హాయ్ అందరికీ నమస్తే. మేము ఈక్షిత పేరెంట్స్ డేకి వెళ్ళామన్నమాట స్కూల్లోకి. ఈక్షిత పేరెంట్స్ డే సెలబ్రేషన్ కని రెడీ అయ్యానమాట నేను, ఈక్షిత. ఈక్షిత కొంచెం లైట్గా ఫీవర్గా ఉండింది ఆ రోజు, అందుకే కొంచెం ఎక్కువ మేకప్ అంతా ఏం చేయలేదు, నార్మల్గా ఉండింది. నార్మల్గా కూడా అది ఎక్కువ ఏం మేకప్ ఏం చేయదు అసలు. డిజైన్గా ఉండే ఫ్రాక్ వేసుకో వెంటనే వేసుకోదనమాట. ఈక్షిత వాళ్ళ బాబాయ్ పోయేసి పింక్ కలర్ ఫ్రాక్, ఇది టాప్ అంటే టీ షర్ట్ కావాలనేసి తెచ్చుకున్నారనమాట డీమార్ట్లో. అదో ఇప్పుడు వేసుకున్నాను ఈక్షితది. అంతే ఈజీంతే మా ఈక్షిత మేకప్ ఇంట్లో ఉంటుందన్నమాట. హెవీగా వేసుకోమని వేసుకోదనమాట అసలు. ఫ్రాక్ వేసుకోదు, ఏం వేసుకోదు, అట్లే సింపుల్గా ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా ఫోర్స్ చేయను, దాని కంఫర్ట్ అంతే. దానికి ఏది ఇష్టం వస్తే అది చేయను అనేసి నేను ఎక్కువ కూడా ఫోర్స్ చేయను. నా కొడుకు చూడండి సిదిగోడు, అసలు వాళ్ళ అక్క స్కెచ్ పెన్లు అన్నీ తీసుకొనేసి హాయ్ చెప్తున్నాడు, వచ్చి వీడియో తీస్తున్నామని చెప్తే అవన్నీ చూపించి హాయ్ అంటున్నాడు అనమాట. అట్లా రెడీ అయ్యామన్నమాట. Perents Day Meeting అనేసి స్కూల్లో నేను, ఈక్షిత, డుమ్ముగడ ముగ్గురు పోదామనేసి. మహేష్కి ఆ రోజు ఆఫీస్ ఉండింది. మేము నైన్ థర్టీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. షార్ప్ నైన్ థర్టీకి వెళ్ళేసి మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి ఎండ్ అని చెప్పారు. అందుకే ఆ రోజు రెడీ అయ్యి మార్నింగ్ వెళ్ళామన్నమాట. ఇది వాళ్ళ స్కూలు. వాళ్ళంతా స్పీచ్ ఇస్తూ ఉన్నారనమాట. అంటే welcome, parents అంతా వస్తున్నారు కదా, వాళ్ళంతా మామూలు స్కూల్ డే ఎలా ఉంటుంది అందరిది, అలాగే మా ఈక్షితది కూడా సేమ్. అందరూ కూడా చూడండి అక్కడ కూర్చొని ఉన్నాము ఈక్షిత మేమన్నమాట. అంటే మా ఈక్షిత అసలు గలాటే చేయదు. నేను నార్మల్గా ఓకేలే మా పాప సైలెంట్గా ఉంటుంది అనుకోండి, కానీ స్కూల్లో కూడా అంతే. చూడండి డ్యాన్స్ స్టార్ట్ చేసినారు. అంటే అందరూ డ్యాన్స్ చేయమనేసి మా పేరెంట్స్ అందరికీ కూడా వాళ్ళు డ్యాన్స్ డీజే లాగా పిల్లోళ్ళకి వేసారనమాట. ఫ్యాషన్ షో స్టార్ట్ చేసే ముందు ఈక్షిత డ్యాన్స్ చేయమంటే చేయలే అసలు. అసలు వాళ్ళు ఆ గుంపులోకే వెళ్ళలేదన్నమాట, బయటే ఉండింది ఈక్షిత. ఈక్షిత ఆ గుంపులోకి వెళ్ళలేదన్నమాట, సైడ్లో నా పక్కనే డ్యాన్స్ చేస్తూ ఉండింది. అది లైట్గా కొంచెం ఫీవర్ కదా అని నేను ఫోర్స్ చేయలే. వాళ్ళ తమ్ముడు ఈక్షిత అంతే, బయటకు అసలు పోనేలే, ఎందుకో తెలీదు. వాళ్ళు అంటే స్కూల్ అంటేనే కొంచెము ఇంకా ఫస్ట్ కదా, కొంచెం ఇరిటేషన్ అనమాట ఈక్షితకి. అట్లా అంత చూడండి లైట్ బాగా డ్యాన్స్ చేస్తుంది యాక్చువల్గా. ఏమంటే తెలియదు దానికి ఏమో ఇష్టం కాలేదో ఏమో తెలియదు, కానీ డ్యాన్స్ ఏం చేయలేదు. నెక్స్ట్ మళ్ళీ ఫ్యాషన్ షో స్టార్ట్ చేశారనమాట. అంటే ఈక్షిత నేను ఫ్యాషన్ షోకి ఎన్రోల్ చేసుకున్నాం. బట్ ఫీవర్ ఉందని దానికి ఫ్రాక్ వేసుకోదు మా పాప, ఏమైనా ఫ్యాషన్ డ్రెస్ వేద్దామంటే అది కూడా వేసుకోలే. ఓకే అని అలాగే స్టార్ట్ చేసామన్నమాట. వాళ్ళు ఇద్దరు పోయి డ్యాన్స్ చేశారు స్టేజ్ పైన. ఇంక మళ్ళీ కింద యాక్టివిటీస్ ఉన్నాయనేసి మేము సిక్స్త్ ఫ్లోర్లోకి ఎక్కించారనమాట. అక్కడ సిక్స్త్ ఫ్లోర్ ఆడిటోరియం ఉండింది. అక్కడ నుంచి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ప్లే గ్రౌండ్కి తీసుకొచ్చారు. గేమ్ ప్లాన్ చేసి పేరెంట్స్ అందరికీ, కిడ్స్కి, పేరెంట్స్కి అందరికీ. మా వాళ్ళు అదే బిడ్డకు విడుదల అన్నట్టు ఇంటి నుంచి బయటకు వచ్చారు కాబట్టి ఫీల్డ్ ప్రశాంతంగా ఆడుకుంటూ ఉన్నారు. నేను పాపం వాళ్ళని ఫోర్స్ చేయలే, వాళ్ళ ఎంజాయ్మెంటే ఇంపార్టెంట్ అని అనిపించింది నాకు, అందుకే వదిలేసాను అనమాట. మా డుంబుగాడు వాళ్ళ అక్క ఫీల్డ్లో ఆడుకుంటూ ఉన్నారు. బట్ నేను గేమ్ ఆడేకి వెళ్ళలేదు, ఎందుకంటే వీళ్ళిద్దరిని చూసుకోవాలి కదా. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏమి అనిపించలే, అంటే పిల్లలు ఆడుకొని ఫస్ట్ బాగా ఎంజాయ్ చేయని, పాపం ఫీల్డ్ దొరికింది, దొరక్క దొరక దొరికింది వాళ్ళకి, ఎంజాయ్ చేయని అనేసి వదిలేశాను అనమాట. ఈక్షిత వాడు ఇద్దరు బాగా ఫుట్బాల్ గ్రౌండ్ లాగా ఉండింది. ఫుట్బాల్ మళ్ళీ బాస్కెట్బాల్ రెండు గ్రౌండ్ అనుకుంటా అది. అది చూడండి ఫుల్ మా వాడైతే పొర్లాడి ఓ అది వేరే కొంచెం త్వరగానే లేపినాను కదా, అందుకని నిద్ర వానికి ఫుల్ హ్యాపీ అనమాట. మాకి ఆడ గేమ్ పెట్టారు, ఏదో గేమ్ బాగానే ఉండింది. అంటే నాలుగు స్టేట్స్ పేరు రాసేసి ఏ స్టేట్లో నిలబడతారో అందరూ, అంటే డివైడ్గా స్టే స్టేట్స్లో నిలబడాలన్నమాట. ఆ గ్రౌండ్లో పేరు అంటే వాళ్ళ పేరు తీస్తారు, ఏ స్టేట్ పైన ఉన్న అంటే ఆ పేరు ఏ స్టేట్లో వచ్చిందో ఆ స్టేట్ వాళ్ళంతా అవుట్ అనమాట. అట్లా గేమ్ ఆడిపించినారు. అంటే చెన్నై, బెంగళూరు, ముంబై అట్లా నాలుగు, ఢిల్లీ అనుకుంటా నాలుగు, అంటే సిటీస్ పేర్స్ అంతా, సారీ స్టేట్ కాదు సిటీస్ పేర్స్ అంతా రాసుకొని రాసి పెట్టేసినారనమాట. అది గేమ్ ఒకసారి బాగుండింది. అంటే చూడండి అట్లా అంతా ఆ మ్యూజిక్ స్టాప్ అయితేనే అందరూ పోయేసి ఒక్కొక్క స్టేట్ దగ్గర వాళ్ళకి యాది ఇష్టమో సారీ ఆ సిటీ దగ్గర వెళ్ళి కూర్చోవాలి, నిలబడాలన్నమాట. ఆ తర్వాత వాళ్ళు పేరు తీస్తారు, ఏ స్టేట్ అయితే సారీ ఏ సిటీ అయితే వస్తుందో ఆ సిటీ వెళ్ళిపోవాలన్నమాట, దాంట్లో అవుట్ అయిన వాళ్ళు అనమాట. బాగుండింది గేమ్ అయితే. బట్ నేను ఆడలేదు కానీ చూస్తూ ఉన్నాను. బాగా పేరెంట్స్ అంతా బాగా యాక్టివ్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారనమాట. మా వాళ్ళు, మా ఈక్షిత మా ఈక్షిత అందరూ బాగా ఫుల్ జంపింగ్ అనమాట. అక్కడ పోయి పొరలాడుతుంటారు. నేను అడిగినాను ఈక్షితని, వెళ్దామా ఈక్షిత ఆడదామంటే, లేదమ్మా నేను ఆడేద్దాం అనింది. సరేలే దానికి ఇష్టం లేదనేసి వదిలేసాను అనమాట. ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు కూడా, వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. ఒక్క దగ్గర లేరు కదా చూడండి, రన్నింగే రన్నింగ్, ఒక దగ్గర అసలు ఒక దగ్గర వాడొక పక్క ఇదొక పక్క వెళ్ళిపోతూ ఉన్నారనమాట. బట్ మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు కూడా. నేనైతే గేమ్ పార్టిసిపేట్ చేయలేదు, ఫ్యాషన్ షో పార్టిసిపేట్ చేసినాము ఇద్దరు కూడా. బాగుండింది ఫ్యాషన్ షో. బట్ అది వీడియో తీసుకోవడానికి కాలేదు, ఎందుకంటే నేను ఒకదాన్నే వెళ్ళాను కదా. అంటే అంటే పేరెంట్స్ స్పీచ్ కూడా కొంచెం పెట్టినారు. అంటే యాజ్ ఏ పేరెంట్స్గా మీరు కిడ్స్ని, ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయాలంటే ఎట్లా అని ఒక స్పీచ్ లాగా ఇమ్మన్నారు. ఓకే, నాకు అసలు మాట్లాడాలని తెలియదు. అక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం నర్వస్ అయ్యనమాట. బట్ ఓకే మాట్లాడినాను, ఓకే అనిపించింది. ముందే తెలిసింటే కొంచెం ప్రిపేర్ అయ్యేదాన్నేమో. కొంచెం స్టేజ్ పేరు ఉందన్నమాట నాకు. ముందు కాలేజీలో అంతా కూడా మాట్లాడినాను కానీ ఈ మధ్య లేదు కాబట్టి కొంచెం అలవాటు లేదనమాట. మా పీజీ కాలేజీలో అంతా కూడా టీచింగ్ అంతా కూడా చేసాము. బట్ కొంచెం బా ఈ మధ్య లేదు కాబట్టి కొంచెం ఫియర్ అని అనిపించింది అనమాట, అంతే. బట్ ఓకే, ఓవరాల్గా బాగుండింది పేరెంట్స్ డే అంతా కూడా. ఫస్ట్ టైం నాకు కూడా. మహేష్ రాలేకపోయాడు పాపము, ఆఫీస్ ఉండింది కదా, అందుకే నైన్ థర్టీ మార్నింగ్ కాబట్టి. ఓకే, మీకు అందరికీ మా ఈక్షిత వీడియో నచ్చితే, నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you for.